ఆకలిలో కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి ఆ యొక్క చట్టాన్ని అమలు చేయడం కోసం మీరందరూ కూడా వివిధ హోదాలలో పనిచేస్తూ చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తూ మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నందుకు మీ యొక్క సమస్యను సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించి మరి మీ యొక్క పే స్కేల్కు వారు అంగీకరించినందుకు డిప్యూటీ సీఎం మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కన్న గారికి, ఓవరాల్గా ఈ రోజు ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా అనేక సమస్యలు కూడా గత పది సంవత్సరాల నుంచి సమస్యలన్నీ పరిష్కరించకుండా పక్కకు పడేయడం జరిగింది గత ప్రభుత్వం. దానితోటి వందలాది మంది ఎక్కడికి పోయినా ఈ సమస్యలు తీసుకొస్తా ఉన్నారు. మిగతా ఉద్యోగుల సమస్యలు కూడా మీకు తెలుసు, జీతం ఇద్దామంటే కూడా అందులో రూపాయలు లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఐదో తారీఖు లోపు జీతం రావాలనే ఆ జీతాలు వేయడానికి కూడా మేము ఎంతో తాపత్రయపడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. ఉద్యోగి ఆనందంగా ఉంటేనే ప్రజలందరికీ సేవ కరెక్ట్గా జరుగుతుంది, ఉద్యోగులు కూడా మీరు కరెక్ట్ చేయగలుగుతారు. ఆ ఉద్దేశంతో ఫ్రెండ్లీ ఉద్యోగం, ఉద్యోగుల యొక్క ఫ్రెండ్లీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా ఈ యొక్క పే స్కేల్.